నమస్తే, నేను మీ సతీష్. రాజకీయాల్ని దిగజారుస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటూ ఈ రోజున పెద్ద ఎత్తున వైసీపీ పైన విమర్శలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి, ప్రజలు కూడా ఒకంత ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిణామాలు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ రోజున రాజకీయ ముసుగులో గడిచిన 5 ఏళ్లు చూసాం, ప్రత్యర్థి పార్టీ నేతల్ని వాళ్ళని వ్యక్తిత్వ హన్నాలు చేయడం, వాళ్ళని కించపరచడం. కానీ ఈ రోజున దేవుళ్ళని కూడా లేదా భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా దేవుళ్ళని, దేవుళ్ళ కీర్తనలు కూడా రాజకీయంలోకి తీసుకొచ్చి వాటితోటి రాజకీయ విమర్శలు చేయడం అనేటువంటిది ఒక హేయమైనటువంటి చర్య అన్నటువంటి వాదన కూడా బలంగా వినిపిస్తోంది. మరి వైసీపీ చేస్తున్న ఈ రకమైనటువంటి వెకిలి చేష్టలు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, రాజకీయాల్లో విమర్శలు కావచ్చు, అవి కొంత సెటైరికల్గా లేదంటే వాళ్ళ మీద ఏ సినిమా డైలాగులతోటో పంచ్ డైలాగులతోటి విమర్శలు చేయడం చూస్తూ ఉంటాం. కానీ ఈ రోజున హిందువులు లేదంటే కనుక భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి వాళ్ళు ఏదైతే ఆ గోవిందనామాలు, ఆ కీర్తన ఏదైతే ఉంటుందో ఆ గోవిందనామాల్ని పట్టుకుని ఆ గోవింద అని వచ్చేదాన్ని పెట్టి ఈ రోజున ప్రభుత్వం పైన చేస్తున్నటువంటి విమర్శలు ఎలా చూడాలి?
అంటే మాట ముఖ్యం. రాజకీయ పార్టీల నాయకులకి మొట్టమొదట ఉండాల్సినటువంటి మౌలిక లక్షణం మన నోటేమట వచ్చేటువంటి మాట సక్రమంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు నోరు జారితే ఇవాళ మరి చేయి జారినా తీసుకోవచ్చు, కానీ నోరు జారితే తీసుకోలేమంట. అదే లేకుండా పోయింది. ఏది అటు అధినేత జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఇక్కడ కింది స్థాయి కార్యకర్త వరకు వీళ్ళకి అసలు ఆ నోరుకి అదుపు లేకుండా పోయాయి. అటు బూతులు మాట్లాడతారు, లేకపోతే ఈ రప్ప రప్ప నరుకుడు భాష మాట్లాడుతున్నారు. మనం చూసాం ప్రసన్న కుమార్ రెడ్డి అక్కడ ఆ మేడం ప్రశాంతిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు, ఒక మహిళని ఆ విధంగా అతను మాట్లాడాడంటే, నెక్స్ట్ అసలు రప్ప రప్ప అంటే తప్పేంటి అంటాడు జగన్మోహన్ రెడ్డి.
ఎస్,
సినిమా డైలాగులు పెట్టుకోకూడదా అంటాడు. మరి అక్కడ ఆ సినిమా యాక్టర్ ఫోటో పెట్టకుండా నీ ఫోటో ఎందుకు పెట్టారు? అసలు అతను ఎవరు? పేర్ని నాని ఏంటి చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలా? అసలు మళ్ళా తర్వాత మాట్లాడుతూ ఏమంటాడు, చీకటి కాదు అసలు పట్టపగలే నరకండి అంటాడు. అంటే ఫ్రస్ట్రేషన్ వీళ్ళకి ఏ స్థాయిలో చేరిపోయింది, నీకు ఎంత ఇరిటేట్ అవుతున్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మీరు పెట్టారు ఆ వీడియో, అదేంటి ఎక్కడో ఉత్తరాంధ్రలో బొత్స సత్యనారాయణ కూడా ఉన్నట్టున్నాడు, వాళ్ళు ఏదో గోవిందా గోవిందా అంటున్నారు. అంటే ఏంటి గోవింద నామాలంటే మీకు కామెడీగా ఉందా? ఏడుకొండలవాడు, ఇవాళ ఆపద మొక్కులవాడు, ప్రపంచవ్యాప్తంగా భక్తులందరూ నీకు లక్షల్లో వస్తారు రోజు. అట్లాంటి Tirumala తిరుపతి పవిత్ర పుణ్యక్షేత్రం స్వామివారిని అపహాస్యం చేసేటట్లుగా ఇంకా మీకేం లేదా? ఇప్పుడు రైతు భరోసా ఇవ్వట్లేదనో నిరుద్యోగ భృతి ఇవ్వట్లేదనో మీరు విమర్శించాలనుకుంటే డైరెక్ట్ అటాక్, నేరుగా ప్రభుత్వాన్ని విమర్శించండి, అంతే తప్ప నువ్వు గోయిందా గోయిందా అంటే గతంలో కూడా చూసాం మనం ఇట్లాగే.
జగన్మోహన్ రెడ్డి అదే మాటలు, అక్కడ వాళ్ళ యొక్క మాజీ మంత్రులు ఇదే విధమైనటువంటి తప్పుడు మాటలు. ఇప్పుడు ఆ ముందు ఎవరు వీళ్ళ చిన్నమ్మ, జగన్మోహన్ రెడ్డి చిన్నమ్మ సుబ్బారెడ్డి భార్య, TTD బోర్డు చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి సీఎంగా తిరుపతి వస్తే అక్కడేదో తులాభారం, ఆ బెల్లంతో వాటితో తూస్తారు కదా, అదేదో తూచినప్పుడు జగన్మోహన్ రెడ్డి గోయిందా గోయిందా అంటాను. జగన్మోహన్ రెడ్డి గోయిందా గోయిందా అంటే ఇప్పుడు అక్కడ చేయాల్సింది ఎవరి స్తోత్రం? అక్కడ Tirumala తిరుపతిలో నీకు ఇంకేమీ వినపడకూడదు, అసలు ఎటువంటి రాజకీయ వ్యాఖ్యలు చేయకూడదని కదా. గతంలో కూడా రోజా మీద అనేక సందర్భాల్లో విమర్శలు, ఆమెంటి భక్తురాలనంటది, మళ్ళా టికెట్లు అమ్మేసుకుంటుంది, ప్రతిసారి అక్కడ దర్శనానికి వస్తుంది, వచ్చినప్పుడు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్ళిపోవటానికి బదులుగా అక్కడికి వచ్చి మీడియా పాయింట్ దగ్గర మళ్ళీ చంద్రబాబుని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి దుర్భాషలు. దానికే కదా ప్రజలు మొన్న తిరస్కరించింది. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ నాయకులు ఇదే పిచ్చివాగుడు, పవన్ కళ్యాణ్ భార్యలను ఉద్దేశించి ఏదేదో రకరకాలుగా కారు టైర్లు మార్చినట్టు పెళ్ళాలను మారుస్తున్నాడన్న వ్యాఖ్య ఇవాళ అతన్ని ఎంత అప్రదిష్ట పాలు చేసి ఎంత దిగజార్చింది జగన్మోహన్ రెడ్డిని. అరే ఎదురుగా స్కూల్ పిల్లలు ఉన్నారు, ఆ పడినే అదేదో ఒక విద్యా దీవెనో వసతి దీవెనో ఏదో పథకానికి సంబంధించిన అంశం. నువ్వు విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఏ విధంగా చదువు చెప్పాలి, ఏ విధంగా చదువుకోవాలి, బిడ్డల యొక్క భవిష్యత్తుకు తల్లిదండ్రులు ఎలా బాటలు వేయాలి, ఒక ఇన్స్పిరేషన్తో మాట్లాడాల్సిన ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇయ్యా మాట్లాడేది. అరే నా వెంట్రుకు కూడా బీకలేరంటాడు. అంటే అసలు వీళ్ళకేంటి సందర్భం లేదు, సమయం లేదు, అసందర్భ ప్రేలాపనలు. అది అసలు ఒక రకంగా చెప్పాలంటే అశుద్ధం. ఏది వీళ్ళు మాట్లాడేదే అశుద్ధం, వీళ్ళు వెదజల్లేదే దుర్గంధం. ఇప్పుడు ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు, లేకపోతే ఈ కూటమి ప్రభుత్వం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా 5 ఏళ్ళు ఈ రాష్ట్రం ఎలా ఉంది, ఇప్పుడు ఈ 13 నెలల్లో ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా పురోగతి చెందుతోంది, వాళ్ళేమీ మేము హామీలన్నీ నెరవేర్చామని చెప్పలేదు కదా. నిన్న సుపరిపాలనలో తొలి అడుగు అన్నారు, అంతేగాని వాళ్ళు ఏమన్నారు, ఒక 70% హామీలు నెరవేర్చామన్నారు. నెరవేర్చారా లేదో చెప్పండి, దాన్ని విమర్శించండి. పింఛన్లు మీరెంత ఇచ్చారు? పింఛన్లు మీరు ఏడాదికి 20,000 కోట్లు ఇవ్వడానికి మీరు పెట్టపెట్టలాడేది. ఇవాళ వాళ్ళు 34,000 కోట్లు వట్టి పింఛన్ల మీద ఖర్చు పెట్టారు. అమ్మ ఒడి మీరెంత ఇచ్చారు? 5,000 కోట్లు. వాళ్ళు తల్లికి వందనం ఎంత ఇచ్చారు? 10,000 కోట్లు.
అంటే ఇప్పుడు వాళ్ళు నువ్వు అన్నా క్యాంటీన్లు మూసేసావు, వాళ్ళు అన్నా క్యాంటీన్లు తెరిచారు. ఇప్పుడు ఇవాళ స్వర్ణకార కార్పొరేషన్ ఒకటి పెట్టారు, లేకపోతే మత్స్యకారులకి వేట నిషేధ సహాయం నువ్వు 10,000 ఇస్తే వాళ్ళు 20,000 ఇస్తున్నారు. ఇప్పుడు మనం ఒకసారి వరుసనే వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చిన శాతం మీరు బేరీజ్ వేసుకోండి, అంతే తప్ప అసలు ఏమీ నెరవేర్చలేదు, అన్ని హామీలు గంపగుత్తగా ఎగ్గొట్టారంటే జనం నమ్ముతారా? జనం నమ్మే మాటలు చెప్పండి, మీ యొక్క ఆ పోయిన క్రెడిబిలిటీని పెంచుకోండి, అంతే తప్ప జగన్ ఏది చెప్పినా అది అబద్ధమే, ఆయన మీడియాలో ఏది రాసినా ఏది ప్రసారం చేసినా అబద్ధమే. ఇది వాళ్ళ ప్రజల యొక్క నిశ్చిత అభిప్రాయం. అంటే వీళ్ళు ఆ క్రెడిబిలిటీనే కోల్పోయారు. ముందు అది బిల్డప్ చేసుకునేది లేకపోగా ఇక వీళ్ళ మానాన్ని వీళ్ళు ఇదే విధంగా పోతున్నారంటే అది వాళ్ళ కర్మ.